ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం 22వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు 22. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే మంచివారు, జ్ఞానము, న్యాయము అనేవి ముఖ్యాంశాలుగా మనం చూస్తాం. గత దినం మనం 6 వచనాలు ధ్యానం చేసుకున్నాం. 7వ వచనాన్ని చదువుదాం. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు అంటాడు. ఐశ్వర్యవంతుడు పేదల మీద ప్రభుత్వము చేయును. ఐశ్వర్యవంతుడు బీదలను ఏళ్తాడు, ప్రభుత్వం చేస్తాడు. ఇంకా ఈ వచనంలోనే అప్పు చేయువాడు అప్పిచ్చువానికి దాసుడు అంటాడు. మనం దేవునికి దాసులుగా ఉండాలి. పాపము చేసేవాడు పాపానికి దాసుడు అన్నారు యేసయ్య. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుండా ఉండండి అంటాడు పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7:23లో. దాసత్వమును కాడి క్రింద మరలా మీరు చిక్కుకోకండి అంటాడు మరొక చోట. ఇంకా మనం చూస్తే 8వ వచనంలో, 8వ వచనం, దౌష్ట్యమును దుష్టత్వమును విత్తువాడు కీడును కోయును, వాని క్రోధమును దండము కాలిపోవును అంటాడు. దుష్టత్వాన్ని విత్తువాడు కీడును కోస్తాడు, వాని క్రోధము అనే దండము కాలిపోతుంది అంటాడు. దుష్టత్వాన్ని విత్తకూడదు. దుష్టత్వాన్ని విత్తితే కీడునే కోస్తారు, కీడునే కోస్తారు. నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కోస్తారు అంటాడు యోబు గ్రంథంలో తేమానీయుడైన ఎలీఫజు. అక్రమమును దున్ని కీడును విత్తేవాడు దాన్నే కోస్తాడు అంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 8వ వచనం, 9వ వచనం మనం చూస్తే, దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెన నొందును అంటాడు. దయార్థ హృదయం గలవారి పట్ల దేవుడు కూడా దయ చూపిస్తాడు. అందుకే కీర్తనకారుడు 18లో అంటాడు, దయగలవారి ఎడల నేను దయ చూపిస్తాను, కఠినుల ఎడల నేను కఠినంగా వ్యవహరిస్తాను అంటారు. అపొస్తలుడైన పౌలు గారు కూడా ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై ఒకరిని ఒకరు క్షమించండి అని రాస్తాడు ఎఫెసీ పత్రిక 4:32లో. కాబట్టి దయగలవాడు క్షమిస్తాడు, దయార్థ హృదయం కలవాడు పేదలకు సహాయపడతాడు, అట్టివాడు దీవెన పొందుతాడు. అట్టివాడు దీవెన పొందుతాడు. దావీదు అంటారు 37వ కీర్తనలో, నేను చిన్నవాడనైంటిని, ఇప్పుడు ముసలివాడనైపోయాను, అయినను నీతిమంతులు ఇవ్వడబడడం కానీ వారి సంతానం భిక్షమెత్తడం కానీ నేను చూచి ఉండలేదు. దానివల్ల వారు దయాళులై అప్పు ఇచ్చుచూ ఉంటారు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడతారు అంటారు. లూకాసువార్త 6వ అధ్యాయం 38వ వచనంలో యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడతారు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతతో మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే నీకు మరలా కొలవబడునని చెప్పాను. కాబట్టి క్షమించాలి, ఇవ్వాలి. ఏ కొలతతో కొలుస్తామో ఆ కొలతతోనే ప్రభు మరలా మనకి ఇస్తాడు. 13వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదివితే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయంలో అంటాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయం 6వ వచనం నుంచి, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోస్తాడు, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోస్తాడు. సణుక్కోకుండా బలవంతంగా కాకుండా ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవారిని ప్రేమించును. కాబట్టి మనం దయాదృష్టి కలిగిన వారుగా మన ఆహారంలో కొంత దరిద్రులకి ఇచ్చేవారముగా మనం ఉండాలి. ఇంకా మనం చూస్తే 10వ వచనంలో, తిరస్కార బుద్ధి గలవాన్ని తోలివేసిన ఎడల కలహములు మానును, పోరు తీరి అవమానము మానిపోవును అంటారు.
తిరస్కార బుద్ధి గల వారిని తోలేయాలి. అప్పుడు కలహాలు మానుతాయి. తిరస్కార బుద్ధి కలిగిన వాడు ఇబ్బందులకు గురి చేస్తాడు మనం. వాడు భక్తిహీనుడు కాబట్టి వాడి మనస్సు కీడు చేయాలని కోరుకుంటాడు. అందుకే 21:10లో మనం చదువుతాం, పొరుగువానికైనా అలాంటి వాడు దయతలచడు అంటాడు. అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడు అని పేరు. వాడు అమిత గర్వంతో ప్రవర్తిస్తాడని మనం గతంలో చెప్పుకున్నాం. కట్టెలు లేకపోతే అగ్ని ఆరిపోద్ది, కొండెగాడు లేకపోతే జగడములు చల్లారిపోతాయి అంటాడు 26:20లో. కాబట్టి తిరస్కార బుద్ధి కలిగిన వాడిని, కొండాలు చెప్పేవాడిని, కలహాలు రేపేవాడిని, పోరు పెట్టేవాడిని తోలివేయాలి. మన వాడితో కలిసి ఉండకూడదు. ఇంకా 11వ వచనంలో చదివితే, హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును అంటాడు. హృదయశుద్ధిని ప్రేమిస్తూ దయగల మాటలు పలికేవాడికి రాజు స్నేహితుడవుతాడు అంటున్నాడు. నీతిగల పెదవులు రాజుకు సంతోషం, యథార్థవాదులంటే రాజులకు ఇష్టం అంటాడు 16వ అధ్యాయంలో. బుద్ధిగల సేవకుడు రాజుకు ఇష్టడుగా ఉంటాడు, అవమానకరంగా నడిచేవాడి మీద రాజు కోపిస్తాడు అంటాడు 14వ అధ్యాయం ఆఖరి వచనంలో. మరి ఇలాంటి వాడికి, హృదయశుద్ధిని ప్రేమిస్తూ దయగల మాటలు పలికేవాడికి పరలోకపు రాజు కూడా స్నేహితుడే. కీర్తనకారుడు 24 కీర్తనలు అంటాడన్నమాట. 4-5 వచనాలు మనం చదివితే, వ్యర్థమైన దాన్ని అందు మనస్సు పెట్టకు, కపటముగా ప్రమాణము చేయక, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయం కలిగి ఉండేవాడు వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును అంటాడు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారంటాడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో. ఇంకా మనం చూస్తే 12వ వచనం మన భాగంలో, యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును అంటాడు.
యెహోవా చూపులు జ్ఞానము గలవాన్ని కాపాడుతాయి. యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలం. అంటే దేవుని యందు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న వారిని వాళ్ళని జ్ఞానులు అంటారు. వాళ్ళని దేవుడు కాపాడుతాడు. విశ్వాసఘాతకులు మాటల్ని ఆయన వ్యర్థం చేస్తాడు. విశ్వాసఘాతకులు, విశ్వాసము లేనివారు, చేసిన మేలును మర్చేవారు, వారి మాటలను ఆయన వ్యర్థం చేస్తాడు అంటాడు. నరుని హృదయ ఆలోచనలు అనేకంగా పుడతాయి. నరుని హృదయంలో యెహోవా యొక్క తీర్మానమే స్థిరమని చదువుకున్నాం. ఇంకా విలువగల ధనం నూనె జ్ఞానుల ఎంట ఉంటుంది, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరుస్తాడు అని చెప్పుకున్నాం. యెహోవాకు విరోధమైనటువంటి జ్ఞానము, ఆలోచన, వివేచన ఏది నిలవదు అంటాడు. కాబట్టి జ్ఞానము గలవాడినే యెహోవా కాపాడుతారు. ఇంకా మనం చూస్తే 13వ వచనంలో, సోమరి బయట సింహం అన్నది వీధులలో నేను చంపబడుదును అంటాడు. అంటే పని తప్పించుకునేందుకు సోమరి ఏ విధంగానైనా ఏదో ఒక సాకు చెబుతూ ఉంటాడు, ఏదో ఒక సాకు చెబుతూ ఉంటాడు. అందుకే సోమరి చీమల వద్దకు వెళ్ళి నేర్చుకోమని చెప్పాడు. 6వ అధ్యాయంలో మనం ధ్యానించుకున్నాం. ఇంకా మనం చూస్తే 13వ వచనం, 14వ వచనం, వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపమునందినవాడు దానిలో పడును అంటాడు. వేశ్యా సాంగత్యం చేయువానికి రొట్టె తునక మాత్రం మిగులుతుంది అంటాడు మరొక చోట. కాబట్టి వేశ్యలతో సాంగత్యం చేయకూడదు, వారి ఉరిలో పడకూడదు. చివరికి మరణంలోనికి, పాతాళంలోనికి మనల్ని నడిపిస్తుంది. ఇంకా మనం చూస్తే 15వ వచనంలో, బాలుని హృదయములో మూఢత్వం స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయును అంటాడు. బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుడుతుంది, అందుకే శిక్షాదండము దాన్ని తోలివేస్తుంది. అంటే క్రమశిక్షణ ద్వారా అటువంటి మూఢ స్వభావం, మూఢత్వం మాన్పగలము. అందుచేత చిన్న వయస్సులో నుండే ఇంటిలో తర్ఫీదు, ప్రార్థన అనే తర్ఫీదు, సండే స్కూలు, ఆదివారం బడి, యవ్వనస్తుల సమాజం, వీటిలో ఆ బిడ్డలను పాలు పొందేటట్లు చేస్తే ఈ తర్ఫీదు వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి మూఢత్వాన్ని సహజంగా మార్చివేస్తుంది. ఇంకా మనం చూస్తే మన భాగంలో 16వ వచనం, లాభము నందవలనని దరిద్రులకు అన్యాయం చేయువానికి ధనవంతులకు ఇచ్చేవానికి నష్టమే కలుగును అంటాడు. పేదలను పీడించడం అనే విషయాన్ని బైబిల్లో అన్ని చోట్ల ఖండిస్తూ ఉండడం మనం చూస్తాం. అన్ని చోట్ల ఖండిస్తుంది. దరిద్రుడని దరిద్రుని దోచుకోవద్దు, గుమ్మమునద్ద దీనులను బాధపరచొద్దు అంటాడు. ఇదే అధ్యాయం 23వ వచనంలో, 22వ వచనంలో దరిద్రుడని దరిద్రుని దోచుకోవద్దు. ఇంకా 14వ అధ్యాయం 31వ వచనాన్ని మనం చూస్తే, దరిద్రుని బాధించేవాడు వాని సృష్టికర్తను నిందించేవాడు, బీదలను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు అంటాడు. కాబట్టి బీదలను గౌరవించాలి. ఇంకా మనం చూస్తే మన భాగంలో 17వ వచనం, 17, 18 వచనాలు, చెవి యొగ్గి జ్ఞానుల ఉపదేశము ఆలకింపు, నేను కలుగజేయు తెలివిని పొందుటకు మనస్సునిమ్ము, నీ అంతరంగమందు వాటిని నిలుపుకునుట ఎంతో మంచిది, పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము అంటాడు. చెవి యొగ్గి జ్ఞానుల ఉపదేశాన్ని ఆలకించు, నేను కలుగుజేయు తెలివిని పొందుటకు నీవు మనస్సు, నీ అంతరంగమందు వాటిని నిలుపుకుంటే ఎంతో మంచిది అంటాడు. ఇక్కడ సామెతలు రెండు రెండు వచనాల రూపంలో మనకు కనిపిస్తాయి. ఈ సూక్తుల్ని సొలొమోను వేరొక చోట నుండి స్వీకరించి ఉండొచ్చు. వీటి ప్రయోజనం దేవునితో ఉన్న ప్రయోజనాన్ని ప్రోత్సహిస్తూ ఉంది. మనము జ్ఞానయుక్తమైన మాటలతో సరైన జవాబు ఇవ్వడానికి మనల్ని తర్ఫీదిస్తుంది అనమాట. అందుకే చెవి యొగ్గి జ్ఞానుల ఉపదేశం ఆలకించు, నేను కలుగజేయు తెలివిని పొందుటకు మనస్సు ఇవ్వు, నీ అంతరంగం ముందు వాటిని నిలుపుకునుట ఎంతో మంచిది, పోకుండా అవి నీ పెదవుల మీద ఉండలేము. ఎన్నో ఉపదేశాలు మనం వింటాం. చెవి యొగ్గి ఆలకించాలి అంటున్నాడు భక్తుడు.
తెలివిని సంపాదించుకోవడానికి మనస్సునివ్వాలి. నీ అంతరంగమందు వాటిని నిలుపుకోవాలి. అవి నీలోంచి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా నువ్వు దాచుకోవాలి. కాబట్టి ఉపదేశాన్ని వినండి, ఆలకించాలి, చెవి యొగ్గాలి, అంటే కాన్సన్ట్రేట్ చేయాలి, దాని మీద మనస్సు పెట్టాలి. ఆ ఉపదేశాలని మన అంతరంగంలో నిలుపుకోవాలి. ఇంకా మనం చూస్తే 19వ వచనం, నీవు యెహోవాను ఆశ్రయించినట్లు నీకు నీకే కదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించి ఉన్నాను అంటాడు. ఈ ఉపదేశం ఎందుకంటే దేవుడైన యెహోవాను ఆశ్రయించడానికి. ఆ ఉపదేశం వింటే ఆయన మార్గంలో నుంచి నువ్వు తొలగిపోకుండా ఉంటావు. ఇంకా అంటాడు 20, 21 వచనాల్లో, నిన్ను పంపువానికి సత్యవాక్యములతో ప్రత్యుత్తరం ఇవ్వాలి కదా, సత్య ప్రమాణము నీకు తెలియజేయాలి, ఆలోచన తెలివిగల శ్రేష్టమైన సామెతలు అందుకే నీ కోసం నేను రచించాను అంటాడు. నిన్ను పంపువానికి సత్యవాక్యముతో ప్రత్యుత్తరం ఇచ్చుటకు, సత్య ప్రమాణము నీకు తెలియజేయడానికి, ఆలోచన తెలివిగల శ్రేష్టమైన సామెతలు నీకోసం నేను రచించాను అంటాడు. కాబట్టి ఈ ఆలోచన తెలివి ఇచ్చేటువంటి శ్రేష్టమైన సామెతలు మనం అంగీకరించాలి. ఇంకా 22, 23 వచనాలు మనం చూస్తే, దరిద్రుడైన దరిద్రుని దోచుకోవద్దు, గుమ్మమునొద్ద దీనులను బాధపరచొద్దు, యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును, ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకును. కాబట్టి దరిద్రుడని మనం దరిద్రుడిని దోచుకోవద్దు, బాధపడొద్దు. ఎందుకంటే వారి పక్షంగా యెహోవా వ్యాజ్యమాడును. కాబట్టి దరిద్రులను దోచుకోవద్దు, దీనులను బాధపరచవద్దు. అలా దోచుకునే వారిని, వారి ప్రాణాన్ని దేవుడు దోచుకొనును అంటాడు. ఇంక 24, 25 వచనాలు మనం చూస్తే, కోపచిత్తునితో సహవాసం చేయకుము, క్రోధము గల వారితో పరిచయం కలిగి ఉండకుము, నీవు వారి మార్గమును అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో అంటాడు. కోపచిత్తునితో సహవాసం చేయకు, క్రోధము గల వారితో పరిచయము కలిగి ఉండకు. ఒకవేళ నువ్వు వారి మార్గాన్ని అనుసరించి నీ ప్రాణానికి ఉరి తెచ్చుకుంటావేమో. కాబట్టి మనం వాళ్ళకు దూరంగా ఉంటే మంచిది. కోపచిత్తునితో క్రోధము గల వారితో వారికి దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది, భక్తుల సహవాసము భక్తిని పెంచుతుంది.
ఇంకా 26, 27 వచనాలు చూస్తే, చేతిలో చెయ్యి వారి వారితోనూ అప్పులకు పూటపడి వారితో చేరకము, చెల్లించుటకు నీ వద్ద ఏమీ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపును తీసుకుని పోనేలా అంటాడు. అప్పులకు పూటపడి వారితో చేరొద్దు, వారితో కలిసి ఉండొద్దు. అంటే వాళ్ళకి మధ్యవర్తిగా నీవు ఉండొద్దు, దానివల్ల నువ్వు నష్టపోతావు అంటాడు. 28వ వచనంలో మనం చూస్తే, నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నువ్వు తీసివేయకూడదు అంటాడు. పొలిమేర రాళ్ళు అనేక మంచి విషయాలు మనకు నేర్పిస్తాయి. మనం పెద్దల సలహాలను నిరాకరించడమే పొలిమేర రాతిని తీసివేయడం లాంటిది. ఆత్మ సంబంధమైన బైబిల్ సిద్ధాంతాలను మార్చి తమకు అనుకూలంగా చేయడమే పొలిమేర రాళ్లను తీసివేయటంతో సమానం. కాబట్టి పొలిమేర రాతిని తీయకూడదని ద్వితీయోపదేశకాండంలో, యోబు గ్రంథంలో మనం చదువుతాం. ఇంకా మనం చూస్తే ఆఖరిగా 29వ వచనం, తన పనిలో నిపుణత గలవారిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును అంటాడు. పనిలో నిపుణత గలవారిని మనం చూస్తే వాళ్ళు రాజుల ఎదుట నిలుస్తారు అంటాడు. యోసేపు జీవితంలో ఈ భాగ్యాన్ని మనం చూడగలం, దావీదులో కూడా చూడగలం, హీరాములో మనం చూడగలం, యెరోబాములో కూడా మనం చూడగలం. విధవరాల కుమారుడైన యెరోబాము పని యందు శ్రద్ధ గలవాడని సొలొమోను అతన్ని అధికారిగా చేస్తాడు. దేవుడు కూడా అతన్ని 10 గోత్రాల మీద రాజుగా చేశాడు. హీరాము కూడా సొలొమోను యొక్క మందిర పని చేయడానికి ప్రభు అతన్ని నియమించాడు. కాబట్టి పనిలో నిపుణత గలవాడు రాజుల ఎదుట నిలుస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.